అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా మారుస్తానని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో జరిగిన ఆర్యవైశ్య ఆత్మీయ సభలో ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే బెదిరింపులు, బలవంతపు వసూళ్లు ఉండవన్నారు. మీ న్యాయబద్ధ సమస్యలు ఏమైనా ఉంటే తక్షణమే పరిష్కరిస్తానన్నారు. వ్యాపారస్తుల నుంచి కమిషన్ల వసూలు, రోడ్ల విస్తరణ పేరుతో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా జరిగిన కూల్చివేతలకు సంబంధించి పూర్వాపరాలు తెలుసుకుని మీకు నష్టపరిహారం ఇప్పిస్తామన్నారు. స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే సైకిల్ గుర్తుపై ఓట్లేసి కోవూరు ఎమ్మెల్యేగా తనకు, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా మారుస్తానని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో జరిగిన ఆర్యవైశ్య ఆత్మీయ సభలో ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే బెదిరింపులు, బలవంతపు వసూళ్లు ఉండవన్నారు. మీ న్యాయబద్ధ సమస్యలు ఏమైనా ఉంటే తక్షణమే పరిష్కరిస్తానన్నారు. వ్యాపారస్తుల నుంచి కమిషన్ల వసూలు, రోడ్ల విస్తరణ పేరుతో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా జరిగిన కూల్చివేతలకు సంబంధించి పూర్వాపరాలు తెలుసుకుని మీకు నష్టపరిహారం ఇప్పిస్తామన్నారు. స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే సైకిల్ గుర్తుపై ఓట్లేసి కోవూరు ఎమ్మెల్యేగా తనకు, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారని మీకందరికీ తెలుసు. మీకందరికీ ఇంకోటి కూడా చెప్తున్నాను, మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు. ముందు వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా. కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి బిడ్డకి 1500 నెలకి చొప్పున ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటారో, ఇప్పుడు మీకు ఒక బిడ్డకి ఇస్తుండొచ్చు, మళ్ళీ ఇంకో బిడ్డని మనం చదివించుకోలేం. అలా కాకుండా మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే. కాబట్టి మీరందరూ తప్పకుండా ఆలోచించి మీ ఓట్లు వేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.